అల్వాల్లోని కిమ్స్ ఆసుపత్రి నిర్మాణం సెప్టెంబర్ కల్లా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. అల్వాల్ కిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, రోడ్లు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శి వికాస్ రాజ్లు పరిశీలించారు. వీలైనంత త్వరగా నిర్మాణ పనులను పూర్తి చేయాలని R&B అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కిమ్స్ ఆసుపత్రి నిర్మాణం పూర్తయితే సమీప జిల్లాల ప్రజలకు ఎంతో లాభం చేకూరుతుందని అన్నారు. గ్రేటర్ హైదరాబాద్లోని 4 ఆసుపత్రులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని అన్నారు. గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. గతంలో కుటుంబ పాలన కొనసాగిందని, ప్రస్తుతం ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో అనేక అభివృద్ధి సంక్షేమాలు ప్రజలకు చేరువయ్యాయని పేర్కొన్నారు.
पहले पता नहीं है। तेलुगु आते अभी रेट अब हो गया। बोले पुराना मिनिस्टर बोलने के बाद बनाया जो है। हाँ, अभी क्या चाहिए?
ये एज it is रहते ही या फिर
हर चीज है ना।
ये सब लोग देख के लगा दिए।
वो
This centering is withheld from past 6 months. जो ऊपर का जो सेंटरिंग लगा हुआ है, वो लास्ट फ्लोर का, it has been withholded from past 6 months. पहले स्लैब डाले sir, you can check the tubes date and recording date.
वो रिवाइज అని పంపించాడు. సీఎం కూడా చెప్పి వద్దు మన దగ్గర బడ్జెట్. గణేష్ గారు, నేను, మా special chief secretary R&B Vikas Raj గారు, చీఫ్ ఇంజనీర్లు, అలాగే ఈ హాస్పిటల్ కట్టే కాంట్రాక్టర్ గారు, అందరు ఎలక్ట్రికల్, సివిల్ అందరు ఇంజనీర్లతో రివ్యూ దాదాపు 2.5 గంటల పైన రివ్యూ పెట్టుకున్నాం. దీన్ని ఆగస్టు ఎండింగ్ నాటికి పూర్తి చేసి అన్ని ఎక్విప్మెంట్తో సహా క్యాన్సర్ ట్రీట్మెంట్, ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్, కొన్ని స్పెషలైజేషన్ ట్రీట్మెంట్ పెట్టుకొని దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఇవాళ రివ్యూ చేసుకున్నాం. సీఎం గారు కూడా మధ్యలో మనం 6-7 నెలలు దీనికి సంబంధించిన ఎన్ఓసి లేకుండే, పోయిన గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసింది. కానీ ఇది ఏంటంటే పీపీపీ మోడల్లో వాళ్ళు లోన్ తీసుకొని కట్టుకోవాలి. కొద్దిగా గవర్నమెంట్ మార్జిన్ మనది. మేడ్చల్ కలెక్టర్ గారితో చెప్పి నేను ఎన్ఓసి ఇప్పించిన. వీళ్ళు ఏమంటారు అంటే మేము మేడ్చల్ కలెక్టర్ కంటోన్మెంట్ వాళ్ళు ఈ ల్యాండ్ మా.